సో మీరు కొన్ని టీత్ మిస్సింగ్ ఉండొచ్చు, లేకపోతే రీసెంట్గా టూత్ ఎక్స్ట్రాక్షన్ జరిగి చాలా బోన్ కూడా దాంతోపాటు వచ్చేసి ఉండొచ్చు. ఇలాంటప్పుడు డెంటల్ ఇంప్లాంట్స్ వేయాలంటే బోన్ తక్కువగా ఉందని మీ డెంటిస్ట్ మీకు చెప్తారు. సో ఈ ప్రొసీజర్లో మనం బోన్ గ్రాఫ్టింగ్ అనే పద్ధతిని ఉపయోగిస్తాము. బోన్ గ్రాఫ్టింగ్ అంటే బోన్ పార్టికల్స్ ఉంటాయి. బోన్ పార్టికల్స్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి వచ్చిన బోన్ పార్టికల్స్ని డెఫిషియెంట్గా ఉన్న బోన్ లొకేషన్లో ప్లేస్ చేసి మనం క్లోజ్ చేసేస్తాము. క్లోజ్ చేసిన కొన్ని మంత్స్ తర్వాత ఇది సరికొత్త బోన్ కిందకి ట్రాన్స్ఫార్మ్ అయిపోయి మనకి సఫిషియెంట్గా విడ్త్, హైట్ ప్రొవైడ్ చేస్తాయి. మనకు సఫిషియెంట్ బోన్ హైట్, విడ్త్ ఉన్నప్పుడే మనం డెంటల్ ఇంప్లాంట్స్ అనేది వేయగలుగుతాం. అయితే బోన్ గ్రాఫ్టింగ్ చేసేటప్పుడు డెంటిస్ట్ మీకు different types of bone grafts కూడా సజెస్ట్ చేయొచ్చు. డిఫరెంట్ ఆరిజిన్స్ ఉంటాయి, అలాగే ప్రైజింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో ఈ different varieties of bone grafts ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది Autograft. Autograft అంటే పేషెంట్ ఓన్ సోర్స్ నుంచి తీసుకున్న బోన్ పార్టికల్స్. పేషెంట్ జాలో వెనక భాగం నుంచి బోన్ కట్ చేసి తీసుకోవడం కానీ, హిప్ నుంచి కానీ, రిబ్స్ నుంచి కానీ బోన్ పీస్ని తీసుకుని పౌడర్ కింద ట్రాన్స్ఫార్మ్ చేసి కానీ, రెక్టాంగులర్ బోన్ ప్లేట్స్ కింద కన్వర్ట్ చేసి కానీ, మనం బోన్ ఎక్కడైతే తక్కువగా ఉందో అక్కడ బోన్ స్క్రూ చేసి కానీ, బోన్ గ్రాఫ్టింగ్ చేసి కానీ మనం బోన్ అనేది తిరిగి తెచ్చుకోవచ్చు. ఇది ఫస్ట్ది Autograft, సేమ్ సోర్స్. రెండోది Allograft. Allograft అంటే హ్యూమన్ ఆరిజినే కానీ డోనర్ బాడీస్ ఉంటాయి కదా, వాటి నుంచి ప్రాసెసింగ్ చేసి స్టెరిలైజేషన్ చేసి ఎటువంటి ఇమ్యూన్ రియాక్షన్స్ లేకుండా ఉండే బోన్ పార్టికల్స్ని తీసుకుంటాము. అవి యూజ్ చేస్తే దాన్ని అల్లోగ్రాఫ్ట్ అంటాము. చేసే ప్రొసీజర్ is same, origin మాత్రం డిఫరెంట్. మూడోది జెనోగ్రాఫ్ట్. అంటే హ్యూమన్ కాదు, వేరే యానిమల్స్, వేరే సోర్సెస్, వేరే స్పీషీస్ నుంచి తీసుకున్న సోర్సెస్ నుంచి చేసినట్లయితే దాన్ని జీనోగ్రాఫ్ట్ అంటారు. సో మోస్ట్ కామన్లీ మనకి ప్రోసిన్ అండ్ బోవైన్ ఆరిజిన్ ఉంటాయి. అంటే పిగ్స్ కానీ కౌస్ కానీ వాటి బోన్ సబ్స్టెన్స్ నుంచి ప్రాసెస్ చేసి స్టెరిలైజ్ చేసి ఎటువంటి హార్మ్ లేని కాన్స్టిట్యూషన్ ఉండే బోన్ గ్రాఫ్ట్స్ని మనం జెనోగ్రాఫ్ట్ అంటాము. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి మనకి synthetic bone graft. Synthetic bone graft అనేది బోన్ యాక్చువల్ కన్సిస్టెన్సీ ఏదైతే మాలిక్యులర్ స్ట్రక్చర్స్ ఉంటుందో, కాల్షియం ఫాస్ఫేట్ కానీ, మనకి బయో యాక్టివ్ గ్లాస్ కానీ, ఈ కన్స్టిట్యూయెంట్స్ మనకి పౌడర్ ఫామ్లో యూజ్ చేసినప్పుడు ఒక స్కాఫోల్డింగ్, ఒక మెష్ లాగా మనకి అక్కడ క్రియేట్ చేసి బోన్ లేని చోట కొత్త బోన్ ఫామ్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా లాస్ట్ లేటెస్ట్గా వచ్చిన కొత్త బోన్ గ్రాఫ్ట్స్ మనకి బయో యాక్టివ్ బోన్ గ్రాఫ్ట్. మనకి దీంట్లో బోన్ మార్ఫోజెనిక్ ప్రోటీన్స్ కానీ, ఇంకా బోన్ స్టిమ్యులేట్ చేసే, గ్రోత్ స్టిమ్యులేట్ చేసే కెమికల్స్ ఉన్న పార్టికల్స్తో ఉన్న బోన్ గ్రాఫ్ట్ ఉంటాయి. ఇవి లేటెస్ట్గా యూజ్ చేస్తున్నారు. ఇవి కూడా చాలా పాపులర్. వీటిల్లో అన్నిటికంటే బెస్ట్ సోర్స్ is autograft. అంటే మీ సోర్సే అన్నిటికంటే బెస్ట్ అండ్ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో మీ డెంటిస్ట్ మీకు కరెక్ట్గా చెప్పగలుగుతారు which is the right type of bone graft for me condition. So మీకు కూడా ఇట్లాంటి బోన్ డెఫిషియన్సీ ఉండడం మూలంగా ఇంప్లాంట్స్ జరగట్లేదంటే ఇంకేమీ ఆలోచించకుండా మా ఎలిడెంట్ బంజారా హిల్స్ బ్రాంచ్కి మీరు వచ్చేసేయండి. మేము ఇక్కడ best technology, best bone grafts and best ఇన్స్ట్రుమెంట్స్తో మీకు ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ని అందిస్తాం. Thank you. నేను doctor Suhas, oral implantologist, chief dental surgeon, Eledent Hospitals, Banjara Hills. మా బ్రాంచెస్ కొండాపూర్, కూకట్పల్లి, మణికొండ ఇంకా బంజారా హిల్స్లో ఉన్నాయి.